గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది 2026 సంవత్సరం మొత్తంలో 12 రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుందన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా 12 రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిషపరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిదన్నమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ 31 దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ 1 నుంచి సంవత్సరాంతం దాకా అంటే ఈ రెండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా 2026 మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులు తీసుకున్నట్లయితే సంవత్సరం 2026 స్టార్టింగ్ నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఈ యొక్క మేషరాశి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మేషరాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా జూన్ దాకా అంటే ఒక పీరియడ్ దాకా కూడా ఈ యొక్క గురుగ్రహం ఆయనకి అది 9th and 12th లార్డ్స్గా అంటే నవమాధిపతిగాను భాగ్య మనకి ఈ యొక్క ద్వాదశాధిపతిగా ఈ రెండు అధిపతుల రీత్యా కూడా మనం కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే 9th and 12th లార్డ్స్గా గురుగ్రహం ముఖ్యంగా స్టార్టింగ్ నుంచి జూన్ దాకా కూడా మిథున రాశిలో ప్రవేశించి అక్కడ ప్రయాణం, తదుపరి కర్కాటక రాశి, అంటే చతుర్థంలోకి, ఆ తర్వాత వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క సింహరాశిలోకి ఒక లాస్ట్ నవంబర్ డిసెంబర్ టైంలో పెడుతుంది. అయితే ముందుగా ఈ గురుగ్రహం ఎప్పుడైతే మనకి ఈ యొక్క తృతీయంలో సంచారం చేయడం ప్రారంభం చేస్తుందో, అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపు మార్చి దాకా కూడా గురుడు మనకి రెట్రాగ్రేషన్లో ఉండడం జరుగుతుంది. అంటే వక్రంలో ప్రయాణం చేయడం జరుగుతుంది అనమాట. ఈ వక్రంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక రకంగాను, తర్వాత మార్చి నుంచి జూన్ దాకా తీసుకున్నప్పుడు ఓవరాల్గా ఈ యొక్క vruschika rasi. vruschika rasi వారి విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే ద్వితీయాధిపతి పంచమాధిపతి అయిన గురుడు ఈ సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ దాకా వీరికి అష్టమ స్థానంలోనూ, తదుపరి మీకు జూన్ నుంచి ఈ యొక్క అక్టోబర్ 31 దాకా ఉండే సమయంలో కర్కాటక రాశిలోను, అదేవిధంగా మీకు ఆ తర్వాత నవంబర్ డిసెంబర్ 2 నెలల్లో కూడా ఈ యొక్క గురుడు సింహరాశిలో అంటే మీకు ఈ యొక్క రాజ్యస్థానంలోనూ ప్రవేశం జరుగుతుంది. ఇక శని భగవానుడిని తీసుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా 2026 మొత్తం కూడా శని భగవానుడు వీళ్ళకి పంచమ స్థానంలోనూ, రాహుకేతువులు చతుర్థ రాజ్యస్థానాల్లోనూ సంచారం చేయడం అనేది జరుగుతుంది. వీటి బేస్డ్గా కనుక తీసుకున్నట్లయితే ఎప్పుడైతే గురుడు సంవత్సరం ప్రారంభించి ద్వితీయ పంచమాధిపతిగా ఆయన ఎప్పుడైతే సంవత్సరం ప్రారంభం నుంచి మొదటి 3 నెలలు రిట్రాగ్రేషన్లో మనకి ఈ యొక్క మిథున రాశిలోనే ఉండడం జరుగుతుందో, ముఖ్యంగా అటు కుటుంబానికి ఇటు సంతానానికి సంబంధించిన విషయాలలో వారికి సంబంధించిన విషయాల్లో ఇతను కొంత అస్వతంత్రుడిగా ఉండే అవకాశం అనేది, అంటే వారి ప్రకారమే ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు. అదేవిధంగా వారికి సంబంధించిన విషయాలలో కానీ ఆలోచనలలో కానీ కొంత అస్వతంత్రత అనేది వ్యక్తికి ఏర్పడే అవకాశం అనేది వృశ్చిక రాశి వాళ్ళలో కొంత గోచరిస్తుంది మనకి. అదేవిధంగా సంవత్సరం ప్రారంభం నుంచి వారికి సంవత్సరం జూన్ దాకా నడిచే సమయంలో కూడా మొదటి 3 నెలల్లో రిఫార్మ్స్ అంటే ఏదైనా ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ, ఖర్చులు కానీ, ఆలోచనలు కానీ, అదేవిధంగా ఆకస్మికమైన ఖర్చులకు కానీ మొదలైన వాటికి అవకాశం అధికంగా ఉన్నా కూడా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా తగిన విధంగా దృష్టి సారించవలసిన సమయంగా మొదటి 3 నెలల్లో అనుకున్నా, అంటే ఆరోగ్యానికి సంబంధించి, ఖర్చులకు సంబంధించి, సంతానం, కుటుంబానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు మొదటి 3 నెలల్లో. తదుపరి ఆ విషయాలు కొంతవరకు అనుకూలంగానే ఉంటాయి. ఆరోగ్య సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధి కొరకు కృషి చేస్తారు. అయితే తర్వాత ఎప్పుడైతే జూన్ నుంచి అక్టోబర్ దాకా నడిచే సమయంలో భాగ్యస్థానంలో గురుడు ప్రవేశించడం జరుగుతుందో ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లభ్యమవుతుంది. ఆశించిన విషయాల్లో విజయాన్ని పొందుతారు. ఆర్థిక విషయాలు కావచ్చు, కుటుంబపరమైన విషయాలు కావచ్చు, మాట విలువ మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిత్వం అభివృద్ధికరంగా ఉంటుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ప్రయాణాలు చేసే అవకాశాలు లాంటివి ఉన్నాయి. నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు ఏర్పడడం, అలాగే ఆ పరిచయాలతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు మొదలైనవన్నీ కూడా అనుకూలతలు. సంతాన అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ముఖ్యంగా కనబడుతున్నాయి. అంటే ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రయాణాలకి అవకాశం అనేది ఒకటి ఉంది. అలాగే దూర ప్రయాణాలు, ఉన్నత విద్య, ముఖ్యంగా సంతానం, వారి యొక్క అభివృద్ధి, వారి కొరకు తీసుకునే నిర్ణయాలు, వారి కొరకు మీరు తీసుకునే ఆలోచనలు, పెట్టుబడుల కొరకు తీసుకునే నిర్ణయాలు మొదలైన వాటికి సంబంధించిన సమయంగా కూడా దీన్ని మనం భావన చేయొచ్చు. అంటే ఆ సమయంలో మీకు వచ్చే ఆలోచన విధానం అలా ఉంటుంది. అయినప్పటికీ అభివృద్ధికరమైన సమయంగానే మనం దీన్ని భావించవచ్చు. వ్యక్తిగతంగా, మీ గౌరవం పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది, ఆలోచనలు బాగుంటాయి, కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కృషి చేస్తారు. ఎప్పుడైతే ఈ గురుడు మీకు నవంబర్ డిసెంబర్ సమయంలో మీకు ముఖ్యంగా ఈ యొక్క రాజ్యస్థానంలో ప్రవేశించడం జరుగుతుందో సింహరాశిలోకి, ఆ సమయంలో వృత్తిపరంగా బాధ్యతలు, శ్రమ అధికంగా ఉంటాయి. అదేవిధంగా సంఘంలో గుర్తింపు, గౌరవం పెరుగుతుంది, కుటుంబంలో మాట విలువ పెరుగుతుంది, వృత్తి చేసే ప్రదేశాల్లో కూడా మాట విలువ పెరుగుతుంది, మాటకి అందరూ కూడా కొంత భయపడే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. కుటుంబ విలువలు, ఆర్థిక విషయాలు, కుటుంబంలో ఆర్థికంగా మీరు తీసుకునే నిర్ణయాలు, కుటుంబ సభ్యులతో మీ అనురాగం, ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. నూతన విషయాలు నేర్చుకుంటారు, నూతన గృహ వాహనాల కొరకు ఆలోచనలు చేస్తారు. శత్రువుల మీద మీరు విజయం సాధించడానికి తగిన విధంగా పూర్వపు రుణాలు తీర్చేయడానికి ఆలోచనలు చేసుకుంటూ ముందుకు పెడతారు. ముఖ్యంగా శని భగవానుడు ఎప్పుడైతే మీకు పంచమ స్థానంలో సంచరిస్తాడో సంవత్సరం ప్రారంభం నుంచి చివరి దాకా నడిచే సమయంలో మాత్రం ముఖ్యంగా ఆలోచనల విషయంలో మీకు ఆలోచనలు కూడా ముఖ్యంగా మీరు ఇష్టపడిన వ్యక్తుల విషయంలో కావచ్చు, లేకపోతే విద్యార్థుల విద్యకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, కొంత ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం అనేది కనబడుతోంది. అంటే విద్యార్థులకి మంచి సమయమే అయినప్పటికీ కూడా వారు దాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కనుక ఆ విషయంలో బద్ధకాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేయాలి. అలాగే అతి ప్రమాదకరమైన ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి ఏదన్నా అంటే చెయ్యొచ్చా చేయకూడదు అనుకున్న వాటిలో తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి తప్ప వెంటనే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం అనేది చాలా వరకు మంచిది. అలాగే భాగస్వామి వ్యవహారాలు కావచ్చు, వ్యాపార వ్యవహారాలు, జీవిత భాగస్వామి రావాల్సిన లాభాలు ఆలస్యమైనా మీకు అందడం, అలాగే భాగస్వామితో మీ యొక్క అనుబంధం అనుకూలంగా ఉండడం, వ్యాపార వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉండడం, రావాల్సిన లాభాలు ఆలస్యమైన ఆటంకాలున్నా దాన్ని పొందడానికి అవకాశం, అలాగే మాట విలువని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడం మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే సమయంగానే భావించవచ్చు. ఇమ్యూనిటీ పవర్ని పెంపొందించుకోవాలి, యోగా, మెడిటేషన్ మొదలైనవి చేయాలి, ఆరోగ్యం మీద తగిన శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ రాహుకేతువులు రెండింటి విషయాన్ని కనుక పరిగణలోకి తీసుకుంటే వృత్తిపరమైన విషయాల్లో కొంత ఆలస్యాలు, ఆటంకాలు, చికాకులు, మానసిక చికాకులు అధికంగా ఉండే అవకాశం ఒకటి. అలాగే వాహనాలు నడిపేవారు కూడా తగిన శ్రద్ధతో జాగ్రత్తతో నడుపుతూ ముందుకు వెళ్ళాలి. వాహనాలు నడిపేటప్పుడు కూడా వీలైనంత వరకు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా విష్ణు గరుడ వాహన అనే శ్లోకాన్ని పఠించడం అనేది కూడా చాలా వరకు మేలు. స్థిరాస్తుల మీద పెట్టుబడులు పెట్టేటప్పుడు స్థిరాస్తులకు సంబంధించిన లాభాల విషయంలో ఇతరులు మిమ్మల్ని ప్రలోభపెట్టి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కనుక ఆ విషయంలో తగిన విధంగా మీరు స్పందించవలసిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అలాగే వృత్తిపరమైన విషయాల్లో కూడా వైరాగ్య ధోరణిని, తర్వాత వృత్తి చేసే ప్రదేశాల్లో అసంతృప్తిని, చికాకుని మొదలైన వాటిని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. ఇబ్బంది పెట్టే వ్యక్తులు ఉన్నప్పటికీ చెప్పవలసిన సమయంలో చెప్పలేకపోవడం వల్ల మీ పై అధికారులతో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, వృత్తిపరంగా కొంత అసంతృప్తి అనేది ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటుంది. కనుక వృత్తిపరమైన విషయాల్లో తగిన జాగ్రత్తలతో మీరు ముందుకు వెళ్ళి ఘర్షణని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేసుకోవడానికి కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక అదేవిధంగా మనం ఈ యొక్క మొత్తం వీళ్ళని తీసుకున్నట్లయితే అంటే ఒకటి, ఈ రాహుకేతువుల ప్రభావం వల్ల వృత్తిపరమైన విషయాల్లో, గృహ వాహనాలకు సంబంధించిన విషయాల్లో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు కూడా విద్యకు సంబంధించిన విషయాల్లో చికాకుల్ని, అంటే ముఖ్యంగా విద్యా విఘ్నాలు కానీ, విద్యకు సంబంధించిన విషయాల్లో కాన్సన్ట్రేషన్ కానీ లేకుండా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవాలి. ఓవరాల్గా 2026లో ముఖ్యంగా ఈ విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల మీద కాన్సన్ట్రేషన్ పెంపొందించుకోవాలి, హయగ్రీవ జపం చేసుకోవాలి. అదేవిధంగా లక్ష్మీనారాయణులకి, గణపతికి సంబంధించిన ఆరాధన కూడా మంచి అభివృద్ధిని ఇచ్చే అవకాశం ఉంటుంది. కనుక విద్యకు సంబంధించిన విషయాల్లో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ఉద్యోగస్తులకు సంబంధించిన విషయంలో ఉద్యోగస్తులకి ఇష్టం లేని ప్రదేశాలకి స్థానచలనానికి అవకాశం కూడా ఒకటి కనబడుతుంది. కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక వ్యాపారస్తుల విషయం తీసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది. రాజకీయ నాయకుల విషయం తీసుకున్నట్లయితే చికాకులు అధికంగా ఉండే అవకాశం కనబడుతుంది. స్త్రీల విషయం తీసుకున్నట్లయితే స్త్రీలకి లాభదాయకంగానే ఉంటుంది. అలాగే కళారంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, మీడియా రంగం కానీ ఇవన్నీ కూడా అభివృద్ధికరంగానే ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. ఓవరాల్గా ఈ వృశ్చిక రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే వీరికి ఈ సంవత్సరం ముఖ్యంగా ట్రాన్స్ఫర్మేషన్, చేంజెస్ మొదలైన వాటికి సంబంధించిన సంవత్సరంగా, అధిక ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆధ్యాత్మిక చింతనకు సంబంధించిన సంవత్సరంగా, ఆధ్యాత్మిక ఆలోచనలు, ఉన్నత విద్య అభివృద్ధి, అలాగే సంతాన అభివృద్ధి కొరకు విశేషంగా ఆలోచనలు చేసుకుంటూ, వ్యక్తిగత అభివృద్ధి కొరకు ఆలోచనలు చేస్తూ, వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటూ, మాట విలువను పెంపొందించుకుంటూ, వృత్తిపరమైన గౌరవాన్ని పెంపొందించుకుంటూ, వృత్తిలో మీ మాట విలువను పెంపొందించుకునే దిశగా మీకు అక్టోబర్ దాటిన దగ్గర నుంచి సమయం అనేది కనబడుతుంది. ముఖ్యంగా జూన్కి ఈ యొక్క అక్టోబర్కి మధ్య సమయంలో మాత్రం ఆశించిన విషయాల్లో, ఆగుతూ వచ్చిన విషయాల్లో అభివృద్ధికరంగా ఉంటుంది. ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, అలాగే ఆధ్యాత్మికంగా కావచ్చు, మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన సమయంగా, మాట విలువ, వ్యక్తిత్వం అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండే సమయంగా మనం దీన్ని భావన చేయాలి. ఇప్పుడు మనం ఈ 12 రాసుల వారికి సంబంధించి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి 2026 సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు, అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలో అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.